దేవి ఏ పరుపు పరసవే పరసమనే రామ పరసవే పరసమనే పరుపు పరసవే పరసమనే నా ముద్దు పెళ్ళామ పరసవే పరసమనే పరుపేమో ఎయ్యమని తలుపేమో దిద్దమని పరుపు పరసవే పరుపు పరసవే పరసమనే నా ముద్దు పెళ్ళామ పరసవే పరసమనే. దా దా పడుకో అమ్మా వద్దు తల్లి.
ఏ పని మా ఇంటికాడికి?
అమ్మా మేము మేము
నా మొగుడు బాగా తాగేసి మీరు సారే డబ్బులు ఇచ్చినారు, ఇంకా తాగేసి వస్తాడు, నన్ను కొడతాడు.
అమ్మా అదో అక్క నీ పేరు పేరుకా?
కొట్టలేదు ఇంకా ఇస్తుందంట, ఆయమ్మ కొడుతుందంట, ఆయమ్మ కొడుతుందంట, ఇంకా కాసులు ఇస్తుందంట, నన్ను కొట్టిస్తుందంట.
ఏమైనా ఎందుకు? లేదు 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 కొట్టలేదు.
తల్లిండి రెగ్గేది
దిండా దిండా
తల్లిండి మెత్తగా ఉండే తల్లిండి.
దిండు.
అయినా ఎట్లా ఓడినా కానీ మొన్న మొగుడు చూడి ఎంతన్నా తిట్ని కొట్ని బట్టలేస్తాడు, కాలు పిస్తాడు. ఏమన్నా ఏమని హాయ్ అయ్యో నీ తాగుడుపోతే మొగ్గు ముయ్య నిన్న ఎత్తుపోయి గుంతలో పెట్టి కలగంటా అంతా మెత్తగా ఉండే తల్లిండి రా మామ అంటే ఒకసారి కొండే ఒకటి తక్కువది.
ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీకి ముడ్డి కింద పెడతారు ఇట్లా.
చూడప్పా చూడప్పు అయితే చెప్తానే ఏమని ఏమన్నా పెట్టలే అని బిడ్డలు లేదో నేను వస్తా ఉంటే ఈ ఎత్తుపోయి
బిడ్డలు పుట్టించుకున్నాక పడుకునేది ఇప్పుడు
బాగా తాగుతాడు, మతి సుతి ఏమీ లే, మెత్తగా ఉండే తలదిండేది మామయ్య.
మెత్తగా ఉండేది
ఎక్కడ పోతా ఉండేది మళ్ళా? ఇంకా మళ్ళీ మెత్తగా ఉండే తలదిండి ఏమైనా రగ్గేదా?
రగ్గు కూడా కా కాళ్ళు తీసుకుంది.
కాళ్ళు కూడా పిస్తల్లా.
సరే స్వామి,
చూడే అది ఇప్పుడు మా ఎక్కగారు ఎప్పుడు చెప్తాను నేను, నేను తక్కువ ముసలోడు కాదు.
దా స్వామి పడుకో.
అవన్నీ వస్తుంది నువ్వు బచ్చా అని. ఏమి బియ్యం తెచ్చేది నేను, బేల తెచ్చేది నేను, నూనె తెచ్చేది నేను, మిరపకాయ తెచ్చేది నేను, తెల్లగడ్డ తెచ్చేది నేను, ఎర్రగడ్డ తెచ్చేది నేను, ఈయన మగాన్ని కూర చేసి పెట్టేది కూడా నేను. ఏం బట్టలు అయితే ఇంత
వేస్తాను స్వామి, పడుకో.
పడుకున్నా కాస్త కాలు పిసుకో.
పడుకో.
నా పెళ్ళామయ్యా నీ కాళ్ళు నప్పిస్తాను ఏమన్నా పిస్తాను అన్నాను.
వద్దు స్వామి,
ఉండండి కాదు అట్లాను.
నా పని జరిగిపోయింది.
ఏ ఏమి
మరి
అనుకున్నా.
డబ్బులు ఏమో చూస్తా ఉన్నాడు.
అవునా?
ఏ ఏ ఏ చూస్తావా?
చూస్తువా చూస్తువారా? ఏయ్
నేను పనుకుంటే బాగు, నేను అట్లే చూస్తా ఉన్నాడు.
అవునా అవునా అవునా? చూస్తువా చూస్తువా చూస్తువా?
ఏయ్ రాయే సమయం మించిపోతుంది.
ఏ లేవురా, ఏం నా మొగుడు నా ఇష్టం, కొట్టుకుంటాం తిట్టుకుంటాం మొగుటైతాం. నీకు యాలరా గలాలు పెట్టకొచ్చిన.
అయ్యో కోడిగుచ్చేస్తుంది, నా మూడు పాడైపోతుంది.
ఏ లేవు పోసేస్తా.
దా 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 దా.
ఏమే ఏం మాట్లాడతావురా? ఏం మాట్లాడేదిరా నువ్వు? ఏ
వాడు సిగ్గు
అనుకుంటా
ఏయ్ వీడే ఆపి ఆపేయ్.
ఏంది
ఇది ఇది టీవీ టీవీ టీవీ
నీళ్ళు ఇమ్మంటే
అయ్యగారు అమ్మగారు బాగుంటారు. ఇంకా చల్ల చందాల కాడ వచ్చినారు. మా మామూలు మా అన్నోళ్ళు మీ తెయ్యమంటారా? పోండి పోండి, మేము బిడ్డలు పుట్టించుకుంటాము. స్వామి. ఏ కరెంటు లైట్
ఏందిపా
లైట్ పడుకోవాలి నేను.
లైట్లు ఆఫ్ చేయాలా? ఏ లైట్లు ఆఫ్ చేయకూడదా?
ఎలా
మీరేం చేసేది మేము చూపెట్టుకునే ఉండాలా.
చూడులో చూడు బాగా.
ఇంకేమే నీ మలక మారు.
బా సక్కత్తగా పనుకుంటున్నావుపా.
ఎన్నాళ్ళ పడుకోని.
ఎప్పుడు డ్రామాలు
మోతి లేని కాడ మోతి లేదు కదా, ఇంక
రారా స్వామి, నా బిడ్డ కాలట్లయితుంది రారా.
చూడు, వాని పిల్లని నువ్వు కాళ్ళు ఎత్తాలంటే ఎట్లా చేసేది? తాగేసి ఎట్లా చేసేది మీతో?
నా పెళ్ళాం కాలట్లయితుంది రారా స్వామి.
ఇంక పెడుతుందిలే నీకు.
ఎట్లా పనుకుంటే ఎట్లా పనుకుంటే ఎట్లా పనుకుంటే ఎట్లా పనుకుంటే బెడ్లు అవుతారేంప?
అబ్బా అయ్యో ఎట్లా పడుతుంది?
బాగా మట్టికలు తాగుదాం, తాగేసి మళ్ళీ ఎట్లా పనుకునేవా?
అయ్యో అయ్యో అయ్యో
ఎట్ల ఎట్లా పనుకో తెలిసినట్లే అట్లే.
ఎట్లా అట్లా పడుకునేది ఇట్లా కాదా పడుకునేది? అయ్యో ఇటు పడుకుంటే పెట్టలేరా?
మళ్ళా ఎట్లా పనుకునే
ఏం రోగం అయ్యా నీకు?
అయ్యయ్యా సమయం అట్లా కాదా సమయం పడుకునేది? అయ్యయ్యా
తాగేసినాడు.
సమయం నేను నేను తాగేస్తా కదా, నా పిల్లం తాగిలా సరి చేసుకోవచ్చు కదా చిన్నగా. ఆహా ఓహో, బ్రహ్మం గారు ఏమి చెప్పిండు? నాయనా సిద్ధ, ద్రేహమందు మన పట్టందే దేవతలు కలరు అంటుండే కదా. ఇప్పుడు నా పిల్లం పొట్ట సింపి దేవతలు చూసి మోక్షానికి వెళుతున్నాను.
అయ్యో, పట్ట తీసేస్తాను.
ఎట్టప్ప పెళ్ళాన్ని పొట్ట సింపేది ఎట్టా? ఓ ధైర్యం చల్లదే సరే కదా, బాగా త్రాగి ఊగి నా పిల్లం పొట్ట చెప్పుతా. ఇంత ఘాటుగా ఉంది సారాయి. తుమ్మచక్క సారాయిరా, దీనికెంత నీ సాయిరా, తుమ్మచక్క సారా.